జగనన్న ఎంట్రీ ఏ విధంగా ఉంటున్నది? కోర్టుకు పోయిన కోర్టులో జగనన్న అభిమానులు కాబోయే సీఎం అంటూ అభివాదాలు హైదరాబాద్లో జరగడం, సిబిఐ కోర్టు నాంపల్లికు ఆయన రావడంతో మనకు ఈ విధమైన పరిస్థితి. 6 ఇయర్స్ తర్వాత కోర్టుకు వచ్చారు. ఆ కోర్టుకు రాకుండా సామాన్యుడైనా, ముఖ్యమంత్రి అయినా, ప్రధానమంత్రి అయినా, రాష్ట్రపతి అయినా కేసులుంటే ఖచ్చితంగా కోర్టుకు హాజరు కావాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ మన జగనన్నకు ప్రత్యేకతమైనటువంటి, మన చెట్టుకు చూడండి జగనన్న ఫోటోలే, జగనన్న జగనన్న చేతులు జగనన్న జగనన్న. దీని ఎంత కారణం ఫైనాన్షియల్గా స్టాండర్డ్గా ఉండడం, అదేవిధంగా చట్టాలను అతిక్రమిస్తూ చేయడం పనులు, ఒక ముఖ్యమంత్రిగా చేసినటువంటి కొన్ని పనులను ప్రజలు పూర్తిగా గమనించి కర్ర కాల్చి వాత పెట్టడం 11 సీట్లకు పరిమితమైంది. ఇప్పుడు ఆయన మామూలు ఎమ్మెల్యే, ఇంతమంది అభిమానులు పోతే ఈ అభిమానం ఉండవచ్చు, కానీ ఆయన దోషిగా ఇంకా నిర్ధారణ కానప్పటికీ నిర్దోషిగా బయటికి రావాలని కోరుకోవాలి. కానీ ఆయన ఆటంకపరిచి మళ్ళా మెమోలేసి కోర్టుకు రాకుండా తప్పించుకునే ప్రయత్నం అవుతుంది. కోడికత్తి కేసులో బెయిల్ రాక ఆయన ఈయన హాజరుగాక అక్కడ ఇబ్బంది పడుతున్నాడు కామన్ మెన్. అదేవిధంగా కామన్ మెన్ అయినా సీఎం అయినా ఒకటే అనేటువంటి నినాదంతో ప్రజలు గుర్తుపెట్టుకుంటే మంచిదని మేము చెప్తున్నాం. ముఖ్యంగా బల ప్రదర్శన చేశాడా లేదా అనేది మనం గమనిస్తే అభిమానులు వాళ్ళంతకు వాళ్ళే వచ్చారా లేదా అనేది కూడా మనము అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. వీళ్ళల్లో ఎవరు అభిమానులు, ఎవరు పోలీసు వారికి తలపానం తోక్కొచ్చింది తెలంగాణ రాష్ట్రంలో. ఇందుకోసం నేను చెప్తున్నాను, ఇక్కడ ఈయనను ఇక్కడ కాకుండా ఏ హర్యానా, ఏ బీహారో లేకపోతే బాంబేనో కోర్టులకు ఈ కేసును బదిలీ చేయాలని, సిబిఐ ఢిల్లీకి బదిలీ చేయాలని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ ఈయన కేసు ఏ విధంగా ఉంది అంటే ఈ విధమైన ప్రదర్శన చేస్తున్నారు. ఒకరిని మించిన ఘనులు వీళ్ళు చేసినటువంటి ఆర్థిక విధ్వంసాన్ని ప్రజలకు విడమర్చి చెప్పే ప్రయత్నంలోనే ఉన్నాం. అదేవిధంగా కేటీఆర్ విచారణ గవర్నర్ అనుమతి ఫార్ములా ఈ రేస్ కారులో 2 రోజుల కిందటే విష్ణుదేవ్ గ్రీన్ సిగ్నల్. ప్రజాప్రతినిధి కావడంతో పాటు గతంలో మంత్రిగా పనిచేసినందున అనుమతి కోరిన సిబిఐ. ఆంధ్ర రాష్ట్రంలోనూ తెలంగాణ రాష్ట్రంలోనూ నిన్న హైలైట్గా నిలిచినటువంటి ఇద్దరు యువ నాయకులు, కాబోయే ముఖ్యమంత్రులు అని భావించేటువంటి, ఒకసారి ముఖ్యమంత్రి అయి వెలగబెట్టినటువంటి జగన్కు అదేవిధంగా కేటీఆర్కు ఏమైనా పోలికలు ఉన్నాయంటే పోలికలు చాలా ఉన్నాయి. ఈయన పరిపాలనలో ఈయన కూడా చట్టాలను అమలు చేయలేదు, రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయలేదు. ఇక్కడ జగనన్న అయితే రూల్ ఆఫ్ లేనే, మేము చెప్పింది రూల్ ఆఫ్ లా, మేము ఏది చెప్తే అదే, అంతే తప్ప వేరేది కాదు అని ఆయన చెప్పడం జరిగింది. అందువలన మనం చెప్పబోయేది ఏంటంటే ముఖ్యంగా ఈ విచారణలో భాగంగా ముఖ్యంగా కేటీఆర్కు విచారణకు కోర్టు ద్వారా వారెంట్ తీసుకుని అరెస్ట్ చేస్తారా, సహకరిస్తాడా లేదా, అదేవిధంగా జగన్ను ఏ విధంగా విచారించి తర్వాత జైలు పంపించినట్లు ఆ విధంగా విచారిస్తే కొన్ని రోజులు విచారించి కోర్టు ద్వారా సహకరించలేదని చెప్పి జైలు పంపుతారా అనేది మనం గమనించాలి. నిశ్చితంగా గమనించినట్లయితే ఈ శాఖ ముఖ్యమంత్రి చేతిలో, రేవంత్ రెడ్డి చేతిలో ఉంది. రేవంత్ రెడ్డిని పెట్టిన ఇబ్బందులు చాలా కఠినంగా ఆయన ఉన్నాయి. ఆయన చిన్న డ్రోన్ ఎగిరేస్తే డ్రోన్కు జైల్లో పెట్టారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేస్తూ ఉంది. అదేవిధంగా రూల్ ఆఫ్ లాలో చెప్పేటువంటి అంశాలను ఏంటంటే చట్టం అందరికీ సమానమే, ఎవరికీ చుట్టం కాదు అని చెప్పేటువంటి అంశాన్ని మనం చెప్తున్నాం. ఈ సాక్షిలో వచ్చినటువంటిదే మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఈ యొక్క తెలంగాణ అంటే నేను, నేనంటే తెలంగాణ అనే పద్ధతిలో వచ్చినటువంటి కేటీఆర్ రామారావు గారికి, కల్వకుంట్ల తారక రామారావు గారికి ఇప్పుడు తిప్పలు తప్పేటట్టు లేవు. లొట్ట పీసు కేసని అసభ్యంగా మాట్లాడినటువంటి కేటీఆర్కు తగిన మూల్యం చెల్లించుకుంటూ ఉన్నారు. సభ్యతగా మాట్లాడవలసినటువంటి ముఖ్యమంత్రి కొడుకులు, ముఖ్యమంత్రులు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ప్రజలను మభ్యపెట్టి ఇబ్బందులను, ప్రజాధనాన్ని లూటీ చేసినటువంటి వాళ్లకు శిక్ష పడాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఉప్పొంగిన అభిమానం అంటూ బేగంపేట ఎయిర్పోర్టు జనసంద్రం, కను చూపు మేర అభిమాన జనం అంటూ జగనాన్ని నాదాలతో హోరెత్తిన భాగ్యనగర్. ముఖ్యంగా జగన్కు ఇంత అభిమానులు రావడానికి తల్లిని చెల్లిని కోర్టుకు వేసినందునే ఆయన చేసింది రూల్ ఆఫ్ లాకు కరెక్ట్గా ఉందనే ఉద్దేశంతో వీళ్ళందరూ అభిమానులు వస్తున్నారు. దీని ఎంతకు కారణం ఈ అభిమానమా లేక వాళ్ళకు సంబంధించిన పార్టీ కార్యకర్తలకు ఒక్కొక్కరికి టార్గెట్ పెట్టి డబ్బులు ఇచ్చి పిలిచారా అనేది కూడా ఒక అంశంలో ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. అదేవిధంగా హైదరాబాద్లో ఒక ఇల్లు, బెంగళూరులో, పులివెందుల్లో ఒకటి. ఈ కామన్ మెన్ సీఎంగా ఉన్నంత మాత్రాన ఇంత ఆస్తులు, వేల కోట్ల ఆస్తులు ఎలా వస్తాయి అనేది ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. దాని గురించి చెప్పాలని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా కేటీఆర్ కూడా అదే సమాధానం. నువ్వు కూడా ఆస్తులను ఏ విధంగా ఫామ్ హౌస్లు, మీ నాన్న ఆస్తి ఎంత, నీ ఆస్తి ఎంత, నెలకు ఎంత వస్తుంది, దీని అందరినీ అక్రమ ఆస్తులను సంపాదించిన వాళ్ళకు అటాచ్మెంట్ పెట్టి రికవరీ చేయాలని చెప్పి ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయినా తెలంగాణ ప్రభుత్వం అయినా ఖచ్చితంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి వీళ్ళు ఖచ్చితంగా రూల్ ఆఫ్ లాను మెయింటైన్ చేయాలని రిక్వెస్ట్ చేస్తూ ఇంతటితో విరమిస్తున్నాం. నమస్తే, నా పేరు why Chennakeswara Reddy, social activist. Thank you very much.